చివరి వరకు కలిసి ఉంటాను అని చెప్పి ఇలా మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతున్నావు అని నాకు బాధగా లేదు. ఎందుకంటే నా జీవితంలో ఎప్పుడూ ఇంతే, అన్నీ నాతోనే ఉన్నట్లుంటాయి, కానీ ఎప్పుడు దూరం అవుతాయో అవుతాయి. ఇప్పుడు నువ్వు కూడా అంతే, నీ ప్రేమ కూడా అంతే. నీ ప్రేమ నాకు జీవితాంతం ఉంటుంది అనుకున్నా, నువ్వు నాతో జీవితాంతం ఉంటావు అనుకున్నా. కానీ మొదలైన మూడు నెలలకే నీ ప్రేమ ఆగిపోయింది, నువ్వు దూరం అయిపోయావు. దూరం అయిపోయినంత మాత్రాన నేను నిన్ను మర్చిపోతాను అని కలలో కూడా అనుకోకు. ఎందుకంటే అందరిలాగా వాడుకోవడానికి ప్రేమించలేదు, చివరి శ్వాస వరకు నీతో ఉండడానికి ప్రేమించాను నేను. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసినందుకు చాలా thanks. ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మన sureshbojja యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, చాలా మంది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు కానీ వాళ్ళకి నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదు అనుకుంటా. ఒకసారి మీరు బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకున్నారో లేదో చెక్ చేసుకోండి. Thank you friends.